Randoms ఇవాళ మనం వచ్చేసాము సరియస్ ఫ్యాషన్ వరల్డ్కి. అబ్బబ్బ కలెక్షన్స్ అయితే ఏమున్నాయి అసలు, Instagram లో ఎక్కడ చూసినా ఇవేటువంటివి. వీళ్ళ దగ్గర హ్యాండ్ స్టాక్ ఉంది, క్లియర్గా చూపిస్తున్నాము ఫ్యాబ్రిక్ క్వాలిటీ, డిజైన్స్ అవన్నీ. సో ఇలాంటి మల్ కాటన్ ఫ్రాక్సే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే లాంచ్ చేశారు ఈసారి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, మీరు ఒక్కసారి చూడండి. అంటే నేనే పర్సనల్గా ఇలాంటివి బాగున్నాయి, బొటిక్స్ వాళ్ళు మూడు వేలు పెట్టి sale చేస్తున్నారు. అదే మనకి ఇట్లా లాంచ్ చేశారు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు, హోల్సేల్ వాళ్ళు. ఇవి థౌజండ్ ఫిఫ్టీ ఇదే రేంజ్లో వచ్చేస్తాయండి. సో ఒక్కసారి చూడండి కలెక్షన్స్ అయితే. సరియస్ ఫ్యాషన్ వరల్డ్ వచ్చేసి మియాపూర్లో లొకేట్ అయి ఉంటుంది, near to DMart. Walk in చేయొచ్చు లేదా ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఎవ్రీ వీక్ మనం ఒక video రిలీజ్ చేస్తూ ఉంటాము అండ్ ఎవ్రీ వీక్ కలెక్షన్స్ ఒకటి మించి ఒకటి ఉంటూనే ఉంటాయి. చూడండి, స్కిప్ చేయకుండా ఫుల్గా కలెక్షన్స్, తర్వాత నచ్చింది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
Hello everyone, welcome to Sarees Fashion World. ఈరోజు కూడా మోస్ట్ ఆన్లైన్ trending కలెక్షన్స్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. ముందుగా మన ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ బోత్ ఉంటుంది. ఆన్లైన్ అయితే పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి, మీ సైజ్ కూడా మెన్షన్ చేయండి. ఇంకా మన షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీరు మీకు పార్సల్ వచ్చినప్పుడు ఓపెనింగ్ video అయితే కంపల్సరీ తీసి పెట్టుకోండి. సో ఏదైనా డ్యామేజెస్ ఉన్నా, మా వైపు నుంచి ఏదైనా సైజ్ మిస్టేక్స్ ఉన్నా రెక్టిఫై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. అదే ఆఫ్లైన్ అయితే మీకు హైదరాబాద్ మియాపూర్లో ఉంటుందండి స్టోరు. మనకి మియాపూర్ డీమార్ట్ నుంచి ఒక two to three hundred meters డిస్టెన్స్లో శ్రీవన్ మాల్ అని ఉంటుంది. అందులో గ్రౌండ్ ఫ్లోర్లో మీకు షాప్ అనేది ఉంటుంది. video రిలీజ్ అయిన రోజు కొంచెం బిజీగా ఉంటుందండి. సో కాల్స్కి అయితే రెస్పాండ్ అవ్వలేకపోతున్నాము. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే మీరు మెసేజ్ చేస్తే మీకు వెంటనే మేమైతే క్లియర్ చేసేస్తాము. సో video అయితే స్టార్ట్ చేసేద్దాం. స్టార్టింగ్ అయితే ఇప్పుడు మనకి బాగా trending అవుతున్న మల్ కాటన్ frocks అండి. మనకి డ్యూయల్ షేడ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ యోక్ పార్ట్ చూసారా, మొత్తం ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది మనకి మల్టీ కలర్లో. అలాగే స్లీవ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్ స్లీవ్స్ వస్తుంది. మనకి స్లీవ్స్ కూడా ఫుల్ వర్క్ వచ్చేస్తుందండి. మనకి ప్యూర్ మల్ కాటన్ వస్తుంది. మనకి మైక్రో కాటన్ లైనింగ్స్ ఉంటాయి. మనకి ఓవరాల్ ఫ్రాక్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా ఫుల్ ఫెయిర్తో అయితే ఉంటుంది. ప్రైస్ కూడా చాలా best price, only for thousand fifty అండి. మనకి M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందులో ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి మనకి. చూస్తున్నారు కదా. నెక్స్ట్ కలర్ కూడా మనకి చాలా బ్యూటిఫుల్ ఉంది. డ్యూయల్ షేడ్లో వస్తుంది. మనకి డార్క్ పింక్ అండ్ మనకి బేబీ పింక్లో అయితే వచ్చేస్తుంది. మనకి చూసుకున్నట్టయితే మనకి ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. మనకి only for thousand fifty, M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనకి గ్రీన్ షేడ్ అండి. మనకి ఎల్లో అండ్ గ్రీన్ షేడ్లో ఉంది. నెక్స్ట్ కలర్ మనకి ఎల్లో, ఎల్లో అండ్ ఎల్లోలో. మనకి ఇవన్నీ ప్యూర్ మల్ cotton fabric thousand fifty price రేంజ్లో ఉన్నాయి. M to double X L size. Next కూడా మనకి ఇది ఫ్యాబ్రిక్ మనకి కోరా కాటన్లో వస్తుందండి. మనకి సేమ్ మనకి ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ వస్తుంది, కానీ మనకి ఇది కూడా మనకి చూసుకున్నట్టయితే ఫుల్గా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. స్లీవ్స్ కూడా మనకి షార్ట్ స్లీవ్స్ వచ్చేస్తున్నాయి. చూసారు కదా, మనకి కింద కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. మైక్రో కాటన్ లైనింగ్ ఉంటుంది. మనకి చిన్న చిన్న బుటీస్తో అయితే హైలైట్ చేశారు. మంచి ఎల్లో కలర్లో ఉందండి. ప్రైస్ వచ్చేసి eight ninety nine only, M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
అందులోనే మనకి లావెండర్ కలర్. కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి. దీనికైతే మనకి ఈ విధంగా పఫ్ స్లీవ్స్ అయితే ఇచ్చేసారు. మనకి బ్యాక్కి కూడా ఈ విధంగా చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చేసారు. ప్రైస్ అయితే చాలా బెస్ట్ ప్రైస్ అండి, eight ninety nine only. Next frock కూడా మనకి కోరా కాటన్ ఫ్యాబ్రిక్లోనే మంచి రెడ్ కలర్లో అయితే అవైలబిలిటీలో ఉంది. మనకి పఫ్ స్లీవ్స్ వచ్చేస్తున్నాయి, eight ninety nine only. Next ఇది కూడా మనకి వైట్లో కోరా కాటన్లో వచ్చేస్తుంది. మనకి ఎంబ్రాయిడరీ వర్క్ డీటెయిలింగ్ అంతా చాలా నీట్గా ఉందండి. దీనికైతే మనకి ఈ విధంగా చిన్న షార్ట్ షార్ట్ స్లీవ్స్లో ఈ విధంగా రఫుల్స్ ఇచ్చేసారు. వీటన్నిటికీ మనకి ఫుల్ లెంత్ లైనింగ్ ఉంటుంది. నెక్స్ట్ మనకి పీచ్ పింక్లో ఉందండి. కూడా చూసారు కదా, యోక్ పార్ట్ మొత్తం ఫుల్ వర్క్ వచ్చి చిన్న చిన్న బుటీస్ వచ్చాయండి. మన కింద కూడా వర్క్ ఉంటుంది. నెక్స్ట్ మనకి micro cotton linings, puff sleeves వచ్చేసాయి. Price only for eight ninety nine. Next మనం మల్ కాటన్లోనే టూనిక్స్ చూస్తున్నాము. ఇవి లెంత్ మనకి thirty six and thirty eight లెంత్లో అయితే ఉంటాయండి. మనకి యోక్ పార్ట్ మొత్తం చూసారు కదా, ఈ విధంగా ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయినా అండి, ఫుల్ వర్క్ వస్తుంది. మనకి లైనింగ్స్ ఉంటాయి. స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చేస్తుందండి. Price six ninety nine. మనకి M to double X L size ఉంటాయి. నెక్స్ట్ ఇది కూడా మనకి బ్లాక్ అండ్ వైట్లో చాలా బాగుందండి టూనిక్ అనేది. ఈ విధంగా చైనీస్ కలర్ వచ్చి బటన్స్ వచ్చేస్తాయి. మనకి మొత్తం ఈ విధంగా బ్లాక్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే హైలైట్ చేశారు. ఈ విధంగా కట్ వర్క్ స్టైల్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి లైనింగ్ ఉంటుందండి. Eight six ninety nine only. Next ఇది కూడా మనకి ఈ విధంగా ఆలియా కట్లో వస్తుందండి టూనిక్. ఇవి ఏంటంటే మనకి సింగిల్ అయినా వేర్ చేయొచ్చు మనం, కాకపోతే లెగ్గిన్స్ అండ్ జెగ్గిన్స్ అయినా పేరప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా మనకి కాటన్ రేయన్లో వస్తుందండి. ఇదంతా మనకి మంచి వైన్ కలర్లో వచ్చేస్తుంది, six ninety nine only. Next ఇది కూడా మనకి మల్ కాటన్లో వచ్చేస్తుంది. ఈ విధంగా పెయింటెడ్ కాన్సెప్ట్లో వస్తుందండి ఇదంతా. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చేస్తే మనకి పోట్లీ బటన్స్తో హైలైట్ చేశారు. ఇవన్నీ సిక్స్ నైంటీ నైన్ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. అందులోనే కలర్ ఆప్షన్. నెక్స్ట్ కూడా మనకి టూనిక్లో చూసుకున్నట్టయితే మొత్తం చికెన్ కర్రీ వచ్చేస్తుందండి ఇదంతా. ఈ విధంగా చైనీస్ కలర్ వచ్చి ఇక్కడ వర్క్ వచ్చేస్తుంది మనకి. స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. సిక్స్ నైంటీ నైన్ అండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా చూసారా, మంచి మల్ కాటన్లో మనకి yellow and black colour combination చాలా బాగుందండి. మనకి స్లీవ్స్ దగ్గర కూడా ఈ విధంగా ఎలాస్టిక్ ఇచ్చారు మనకి గ్రిప్పింగ్ కోసం. చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి six ninety nine M to double X L size ఉన్నాయి. మనకి pink and white colour combination అండి. సో టూనిక్స్ అన్నీ చాలా బాగున్నాయి. లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీలో ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి.
నెక్స్ట్ ఇది మనకి వన్ పీస్ అండి, సింగిల్ ఫ్రాక్ కాన్సెప్ట్లో వస్తుంది. ఇది సైజ్ వచ్చేసి మనకి ఎక్సెల్ అండి, ఫ్రీ సైజ్లో ఉంది. మనకి ఎం టు ఎక్సెల్ వరకు ఫిట్ అవుతుంది ఇది అనేది. సో మనం ఏ సైజ్ అడిగినా ఎక్సెల్ సెండ్ చేస్తాము. సో మనకి మీడియం నుంచి ఎక్సెల్ వరకు ఇది అనేది ఫిట్ అవుతుంది. మనకి దీనికి ఈ విధంగా బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి పైల్స్ బెల్ట్ అనేది చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ ఉంది పీస్ అనేది. Eight ninety nine only. మనకి స్లీవ్స్ దగ్గర కూడా ఇలా ఎలాస్టిక్ గ్రిప్పింగ్ ఇచ్చేసారు. మనకి ఫ్రీ సైజ్లో అవైలబిలిటీలో ఉంది. అందులోనే మనకి త్రీ కలర్ ఆప్షన్స్ అండి. మనకి ఫ్రాక్ ఓవరాల్ లుక్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి క్రీమ్ వైట్లో వస్తుంది ఇది అనేది. నెక్స్ట్ మనకి లైట్ లావెండర్ షేడ్లో వస్తుంది. త్రీ కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. మనకి ఇది ఫ్రీ సైజ్లో ఉందండి, ఎక్సెల్ వరకు ఫిట్ అవుతుంది. నెక్స్ట్ మనం కాటన్ frocks లో చూస్తున్నామండి. ఇవన్నీ మనకి సిక్స్టీ సిక్స్టీ కాటన్స్లో వస్తాయి, వితౌట్ లైనింగ్ వస్తుందండి. చూసుకున్నట్టయితే మనకి మంచి కౌ థీమ్లో అయితే వచ్చింది. ఈ విధంగా స్క్వేర్ నెక్ వచ్చి బటన్స్ వచ్చేస్తుంది. మనకి ఈ విధంగా లేయర్స్ త్రీ లేయర్స్లో వచ్చేస్తుందండి. స్లీవ్స్ షార్ట్ స్లీవ్స్ వస్తున్నాయి, విత్ పఫ్తో వస్తుందండి. Price four ninety nine, M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. వీటిలోనే ప్రింట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా వేరే అవుతూ వస్తాయి. మనకి చూసుకున్నట్టయితే రౌండ్ నెక్లో వచ్చింది. స్లీవ్స్ త్రీ బై ఫోర్త్ వచ్చాయండి. మనకి ఈ విధంగా లేయర్స్లో వచ్చేస్తుంది. ఇవన్నీ మనకి four ninety nine, M to double X L size ఉన్నాయి. వీటిలోనే చాలా చాలా న్యూ ప్రింట్స్ అనేవి యాడ్ అయ్యాయి. చూస్తున్నారు కదా, మనకి మంచి పర్పుల్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి అజ్రక్స్ అండి. ఇవన్నీ కూడా మనకి రీస్టాక్ అయ్యాయి. వీటిలో త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మనకి బ్రిక్ కలర్, నెక్స్ట్ మనకి బ్లూ కలర్. ఇవన్నీ మనకి ఇప్పుడైతే ఫుల్ స్టాక్తో ఉన్నాయండి. M to double X L size ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా చూస్తున్నారు కదా, ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది బ్లూ కలర్లో. నెక్స్ట్ అందులోనే బ్లాక్ కలర్ అండి. నెక్స్ట్ మనకి మంచి షిబోరి. ఇదైతే మనకి చైనీస్ కలర్ వచ్చే విధంగా బటన్స్ వచ్చేస్తుంది లేయర్స్ కాన్సెప్ట్లో. మనకి ఇవి ఫార్టీ సిక్స్ లెంత్లో వస్తాయండి. ఇవన్నీ చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంటాయి. మంచి కలంకారీలో ఉంది. ఇవన్నీ మనకి ఫోర్ నైంటీ నైన్ అండి. M to double X L size ఉన్నాయి. ఇవన్నీ మనకి మంచి సిక్స్టీ సిక్స్టీ కాటన్స్లో వస్తాయి. అందులోనే మనకి మంచి మ్యాంగో ఎల్లోలో ఉందండి. Next black colour. Single piece అయినా డెలివరీ చేస్తామండి. షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఫ్లోరల్లో. వీటిలో చాలా ప్రింట్స్ చూపిస్తున్నా అండి. సో ఇందులో మీకు ఏం నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి. నియర్ బై ఉన్న వాళ్ళైతే షాప్ కూడా విజిట్ చేయొచ్చు.
చూస్తున్నారు కదా, నియర్లీ మీకు ఒక ట్వంటీ ప్రింట్స్ వరకు చూపిస్తున్నాను. సో అన్నీ M to double X L size ఉన్నాయి, four ninety nine only. Next మనం boutique కలెక్షన్లో చూస్తున్నామండి. సో ఇది చూస్తున్నారు కదా, మనకి బర్బరీలో అయితే ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మనకి యోక్ పార్ట్ మొత్తం ఫుల్ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది మనకి మగ్గం వర్క్లో. మనకి మంచి మైక్రో కాటన్ లైనింగ్స్ ఉంటాయి. వీటిలో మెయిన్ థింగ్ ఏంటంటే అన్నీ అలైన్లో వచ్చేస్తాయండి మనకి boutique కాన్సెప్ట్లో ఉన్నవన్నీ. సో ఎవరికైనా చాలా మంచిగా ఫిట్ అవుతుంది. ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్. నెక్స్ట్ ఇది కూడా చూసుకున్నట్లయితే మనకి సింపుల్ వర్క్తో వచ్చేస్తుందండి నెక్ పార్ట్ దగ్గర. ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్. మనకి M to double X L size ఉన్నాయి వీటిలో. వీటిలో టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, eight ninety nine only. Next మనకి చూసుకున్నట్టయితే పర్పుల్లో ఈ విధంగా పర్పుల్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. స్లీవ్స్ త్రీ బై ఫోర్ స్లీవ్స్లో వస్తుంది. ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్. మనకి ఈ విధంగా టెక్స్చర్లో వస్తుందండి. యోక్ పార్ట్ మొత్తం ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్ స్లీవ్స్ వస్తున్నాయి. ట్రిపుల్ నైన్ అండి. ఇందులోని కలర్ ఆప్షన్స్ మనకి ఇవన్నీ triple nine M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనకి ఈ విధంగా బ్రాషో కాన్సెప్ట్లో వస్తుంది. నెక్ పార్ట్ దగ్గర కూడా ఫుల్గా హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. ట్రిపుల్ నైన్ అండి. ఇవన్నీ కూడా మనకి ట్రిపుల్ నైన్ రేంజ్లో ఉన్నాయి. వీటిలో కలర్ ఆప్షన్స్ ఇవన్నీ ఇవన్నీ మనకి ఎలైన్లో వచ్చేస్తాయి. మంచి మైక్రో కాటన్ లైనింగ్స్ ఉంటాయండి. M to double X L size ఉన్నాయి వీటిలో. కలర్ ఆప్షన్స్ అన్నీ చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది కూడా మనకి షార్ట్ షర్ట్లో వస్తుంది. యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది మనకి ఈ విధంగా ఫ్రిల్స్ కాన్సెప్ట్ వచ్చేస్తుందండి. త్రీ బై ఫోర్ స్లీవ్స్ వస్తుంది. అన్నింటికి మనకి లైనింగ్స్ ఉంటాయి. ఇది కూడా చూసుకున్నట్టయితే మనకి మంచి ఫ్లోరల్ కాన్సెప్ట్లో వచ్చిందండి. ఇవన్నీ ట్రిపుల్ నైన్. మనకి మంచి green and orange colour combination, triple nine అండి. M to double X L size. Next మనం టోనిక్లో చూస్తున్నామండి. విత్ లైనింగ్ ఉంటుంది. యోక్ పార్ట్ మొత్తం పాంపామ్ లేస్ వచ్చి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే హైలైట్ చేశారు. స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. Six fifty only. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనకి కోరా కాటన్లోనే వస్తుంది. మనకి చూసుకున్నట్టయితే ఆలియా కట్లో వచ్చి ఈ విధంగా ఫ్లెమింగ్ వస్తా అయితే ఇచ్చేసారండి. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్లో వస్తుంది. మనకి పఫ్ స్లీవ్స్ షార్ట్ స్లీవ్స్లో అయితే వచ్చేస్తుంది. మనకి మైక్రో కాటన్ లైనింగ్ ఉంటుంది. మనకి సెవెన్ నైంటీ నైన్ అండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం కాటన్ సిల్క్లో చూస్తున్నాము. ఫ్రాక్ అనేది మన కాటన్లో వచ్చేస్తుంది ఈ విధంగా విత్ లైనింగ్ ఉంటుంది. సింగిల్ పిల్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది. స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా పఫ్ ఇచ్చేస్తారండి. బ్యాక్ డోరీస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మనకి eight fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఇది మస్లిన్ బేస్ మీద కాటన్ సిల్క్లో అయితే వచ్చేస్తుందండి. విత్ లైనింగ్ ఉంటుంది. Eight fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. షార్ట్ స్లీవ్స్ వచ్చేస్తాయి విత్ పఫ్తో.
మనకి ఇవన్నీ stitching చేయించుకుంటే ఎలా ఉంటాయి, సో ఆ ఫిట్టింగ్తో మనకి ఆ మోడల్లో అయితే వస్తాయి frocks అన్నీ. మనకి ఇది కూడా మనకి హకోబా విత్ మన కలంకారీ కాన్సెప్ట్లో అయితే వచ్చేస్తుంది. మనకి మిడ్డీ కాన్సెప్ట్లో వస్తుంది. ఫుల్ స్లీవ్స్ వస్తాయండి. ప్రైస్ కూడా ఎయిట్ ఫిఫ్టీ ఓన్లీ. మనకి ఈ విధంగా లేయర్స్ కాన్సెప్ట్లో అయితే వచ్చేస్తుంది. M to double X L size అండి. మనకి కాటన్లోనే మనకి ప్లెయిన్లో వస్తుంది. ఇది విత్ లైనింగ్ ఉంటుంది. మనకి ఫ్రాక్ విత్ దుపట్టాలో వస్తుందండి. దుపట్టా ఈ విధంగా ఉంటుంది. మనకి ప్రైస్ కూడా ఇలా ఫుల్ స్లీవ్స్లో వస్తుంది. మనకి ప్రైస్ కూడా eight fifty only. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఫ్రాక్ జిమ్మిచ్చిలో వస్తుందండి. ఫోటోషూట్స్కి చాలా బాగుంటుంది. మనకి ఇది కూడా రీస్టాక్ అయిన మోడలే. చాలా మనకి మంచిగా sale అయింది. సో ఫోటోషూట్స్కి వాటికి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. మనకి విత్ పఫ్తో వచ్చేస్తుంది. గ్రిప్పింగ్ కోసం ఎలాస్టిక్ ఇచ్చారండి. మనకి మీడియం అండ్ లార్జ్ సైజ్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి వీటిలో. నెక్స్ట్ కూడా మనకి lavender and white colour కాన్సెప్ట్లో ఈ విధంగా హై నెక్తో వస్తుందండి. ప్యాచ్ కాన్సెప్ట్లో మనకి మొత్తం ఈ విధంగా ఫ్లవర్ బుట్టీస్ వచ్చేస్తాయి. మనకి ఇదంతా ఎంబ్రాయిడరీలో వచ్చేస్తుంది. విత్ లైనింగ్ ఉంటుంది. Price eight ninety nine only. Back వచ్చేసి మనకి జిప్ వచ్చేసి ఇలా ఈ విధంగా ఉంటుందండి. నెక్స్ట్ మనం జార్జెట్లోని ఫ్రాక్ చూస్తున్నాము. మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఫుల్ స్లీవ్స్తో వస్తుంది, బెలూన్ స్లీవ్స్తో. ఎయిట్ ఫిఫ్టీ ఓన్లీ. అందులోనే కలర్ ఆప్షన్ మనకి. నెక్స్ట్ వచ్చేసి మనం కాటన్లోని చూస్తున్నామండి. ఇవి కూడా మనకి ఫార్టీ సిక్స్ లెంత్లో వస్తాయి. మనకి మొత్తం ఈ విధంగా కాలర్ వచ్చేసి బటన్స్ వచ్చి హెలైన్లో వస్తాయండి. మనకి ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్. నెక్స్ట్ అందులోనే మనకి ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ చేంజ్ అవుతూ వస్తున్నాయి. ఇవన్నీ మనకి సిక్స్ నైంటీ నైన్ అండి. M to double X L size ఉన్నాయి. నెక్స్ట్ మనం సీక్వెన్స్లోనే చూస్తున్నాము. Price eight ninety nine. మనకి విత్ బెల్ట్ వస్తుంది, విత్ లైనింగ్తో వచ్చేస్తుందండి. మనకి విధంగా చైనీస్ కలర్ వచ్చి పోట్లీ బటన్స్ ఇచ్చేసారు. Eight ninety nine. అందులోనే త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. Eight ninety nine only. అందులో three colour options eight ninety nine. Next మనం ఆర్గంజాలో చూస్తున్నాం. ఫ్రాక్ అనేది బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, మనకి మొత్తం boutique కాన్సెప్ట్లో వస్తుందండి. ఈ విధంగా ప్రిల్స్ కానీ మనకి stitching కానీ అంతా చాలా బాగుంటుంది. మనకి స్లీవ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తాయి. Price eight ninety nine. Next మనం కార్డ్ సెట్స్ చూస్తున్నామండి. ఇది కూడా మనకి మంచి మల్ కాటన్లో వచ్చేస్తుంది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అండి, విత్ లైనింగ్ వస్తుంది. నెక్స్ట్ మనకి బాటమ్ బాటమ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. M to double X L size eight nine. Next మనం కార్డ్ సెట్లో ఈ విధంగా డిఫరెంట్గా ఖాదీ కాటన్లో చూస్తున్నామండి. మనకి ఇదంతా డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది. వితౌట్ లైనింగ్ వస్తుంది, లైనింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ థిక్గానే ఉంటుంది. మనకి చూసుకున్నట్టయితే బాటమ్ ఈ విధంగా వస్తుందండి. ప్రైస్ కూడా సెవెన్ నైంటీ నైన్. మనకి M to double X L size ఉన్నాయి.
నెక్స్ట్ అందులోనే మనకి కలర్ ఆప్షన్స్ అండి. చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా మనకి మంచి లావెండర్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చింది. ప్రైస్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్. దీనికి కూడా మనకి బాటమ్ వచ్చేసి మనకి వీటిలో బాటమ్కి మనకి కిందకి సేమ్ ఇక్కడ ఏం ప్రింట్ ఉంటుందో మనకి అదే ప్రింట్ అయితే వస్తుంది. మనకి బాటమ్స్ కూడా మనకి చాలా లూజ్గా ఉన్నాయి. సో ఏ ఏ సైజ్కైనా మనకి ఫిట్ అయిపోతుంది. మనకి M to double X L size ఉన్నాయండి వీటిలో. ఇలా మనకి వీటిలో four colour option seven ninety nine only. M to double X L size ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనం టూ పీస్లోనే చూస్తున్నామండి. ఇది మనకి సిక్స్టీ సిక్స్టీ కాటన్లో వస్తుంది, వితౌట్ లైనింగ్ వస్తుంది. మనకి సిక్స్ నైంటీ నైన్ ప్రైస్ రేంజ్లో ఉంది. బాటమ్ వచ్చేసి మనకి ప్లెయిన్లో సెల్ఫ్ కలర్లో వచ్చేస్తుంది. ఇది యాప్లిక్ వర్క్లో వస్తుందండి మనకి. Six ninety nine only. M to double X L size ఉన్నాయి. అందులోనే కలర్ ఆప్షన్స్ అండి, త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. Six ninety nine only. Next one కూడా మనకి టూ పీస్లోనే విధంగా ఎలైన్లో వచ్చేస్తుంది. పైన ఈ విధంగా మొత్తం ఎలిఫెంట్ థ్రెడ్ వర్క్తో వస్తుంది. బాటమ్ వచ్చేసి మనకి ప్లెయిన్లోనే స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది. అందులోనే కలర్ ఆప్షన్స్. దీనికి కూడా మనకి సెల్ఫ్ కలర్ స్ట్రైట్ కట్లో వస్తుంది. Six ninety nine M to three X L ఉన్నాయండి. నెక్స్ట్ ఇది కూడా మనకి six ninety nine M to three X L ఉంది. మనకి అజ్రక్ ప్రింట్లో వచ్చేస్తుందండి. బాటమ్ కూడా మనకి ఇలా ఈ విధంగా స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేస్తుంది. అందులోనే కలర్ ఆప్షన్ మనకి సిక్స్ నైంటీ నైన్ అండి. ఇది కూడా మనకి కలంకారీలో స్ట్రైట్ కట్లో వస్తుంది. బాటమ్ కూడా మనకి సేమ్ సెల్ఫ్లోనే వచ్చేస్తుంది. Six ninety nine. Next ఇవి మనకి M to three X L size అండి. బాటమ్ మనకి ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ ఇవి. అందులోనే కలర్ ఆప్షన్ అండి. నెక్స్ట్ ఇది కూడా మనకి ప్రిల్స్ వచ్చే విధంగా టైల్స్ వచ్చేస్తాయి. హ్యాండ్కి ఏమో మనకి ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. సెవెన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఇదంతా మనకి ఫ్లోరల్ వస్తుంది. బాటమ్ ఏమో ప్లెయిన్ వస్తుంది. మనకి సిక్స్ ఫిఫ్టీ స్ట్రైట్ కట్లో వస్తుంది. M to three X L size ఉన్నాయి వీటిలో. ఇది మనకి స్ట్రైట్ కట్లోనే మనకి బాటమ్ వచ్చేసి సేమ్ సెల్ఫ్లో స్ట్రైట్ కట్ వస్తుంది. సిక్స్ నైంటీ నైన్ అండి. నెక్స్ట్ ఈ విధంగా మనకి స్ట్రైట్ లైన్స్ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. మనకి బాటమ్ కూడా సేమ్ ఇలానే స్ట్రైట్ కట్లో వచ్చేస్తుంది. Six ninety nine. M to double X L size ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా మనకి కాటన్ రేయాన్లో వస్తుందండి. ఇదైతే మనకి fifty percent cotton fifty percent రేయాన్లో వస్తుంది. మనకి ఇక్కడ నెక్ పార్ట్ దగ్గర వర్క్ వచ్చేస్తుంది. మొత్తం డిజిటల్ ప్రింట్లో వస్తుందండి. బాటమ్ వచ్చేసి ఈ విధంగా స్ట్రైట్ లైన్స్లో వస్తుంది. Six ninety nine M to three X L size availability ఇస్తున్నాము. బ్లాక్లో మనకి ఈ విధంగా ప్రిల్స్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. మనకి ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ సైజెస్లోనే ఉన్నాయండి. మనకి త్రీ పీస్లోనే వస్తుంది. బాటమ్ ప్లెయిన్లో స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది. Triple nine X L and double X L size ఉన్నాయి.
ఇవి M to double X L size ఉన్నాయండి. మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ప్రిల్స్ వచ్చేసి మంచి మల్కాటన్ దుపట్టా వస్తుంది. స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. Triple nine only. M to double X L size ఉన్నాయి. నెక్స్ట్ మనకి అందులోనే గ్రీన్ కలర్ ఆప్షన్. నెక్స్ట్ మనం ఆరెంజ్లో చూస్తున్నామండి. బాగా trending కలర్ ఇదైతే. మనకి ఈ మోడల్ కూడా ఆరెంజ్ మీకు ఎక్కడ దొరకదండి. మనం స్పెషల్గా చేయించాము ఆరెంజ్ కలర్ అనేది. మనకి చైనీస్ కలర్ వచ్చేసి మనకి ఈ విధంగా బటన్స్ వస్తాయి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి బోత్ సైడ్ పాకెట్స్ వస్తాయండి. మనకి మంచి సిక్స్టీ సిక్స్టీ కాటన్లో వస్తుంది. మనకి మంచి మల్ కాటన్ దుపట్టా వస్తుంది. మనకి బాటమ్ కూడా ఇలా వస్తుంది స్ట్రైట్ కట్లో. Triple nine only. M to three X L size ఉన్నాయండి. అందులోనే త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మంచి blue colour, next black colour, black and red colour కాంబినేషన్లో వస్తుంది. చాలా బాగున్నాయండి త్రీ కలర్స్ కూడా. ప్రైస్ కూడా triple nine only. Next one వచ్చేసి ఆరెంజ్లోనే మనకి డిఫరెంట్ మోడల్. ఈ విధంగా యోక్ పార్ట్ మొత్తం వర్క్ వచ్చేస్తుంది. దుపట్టా మనకి ఈ విధంగా లెహారే ప్యాటర్న్లో వచ్చేస్తుంది. స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. M to three X L size ఉన్నాయి. మనకి ట్రిపుల్ నైన్ ఓన్లీ. నెక్స్ట్ మనం మల్ కాటన్లో చూస్తున్నాము. విత్ లైనింగ్ వస్తుందండి. మనకి ఫుల్ ఫ్లైతో వస్తుంది ఫ్రాక్ అనేది. యోక్ పార్ట్ మొత్తం మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకంతా మనకి పెయింటెడ్ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది. స్లీవ్స్ కూడా చూసారు కదా, three by four sleeves with crochet lace వస్తుంది. మంచి మల్ కాటన్ దుపట్టా విత్ లైనింగ్ వస్తుంది. Thousand ninety nine only. M to double X L size ఉన్నాయండి. నెక్స్ట్ ఇది కూడా మనం కాటన్లో చూస్తున్నాము. వితౌట్ లైనింగ్స్ వస్తాయండి ఇవి. మనకి త్రీ పీస్లో చూస్తున్నాం. X L and double X L size ఉన్నాయి. Triple nine only. Next కూడా మనం మల్ కాటన్లోనే చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి ట్రిపుల్ నైన్ అండి. మనకి L to three X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఇది కోట్ స్టైల్ వస్తుందండి. బ్లూ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది అటాచ్డ్ ఉంటుంది, ఇది డిటాచబుల్ కాదు. మనకి ఈ విధంగా టైల్స్ ఇచ్చేసారు. మనకి M to three X L size ఉన్నాయి. Triple nine only. Next ఇది కూడా మనకి కాటన్లోనే మనకి యోక్ పార్ట్ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది. త్రీ పీస్లోనే చూపిస్తున్నాను. మనకి స్లీవ్స్ కూడా three by four sleeves, plain bottom వస్తుంది. దుపట్టా కూడా మనకి ప్లెయిన్గా మంచి మల్ కాటన్ దుపట్టా వస్తుందండి. Triple nine only. అందులోనే కలర్ ఆప్షన్ మనకి M to double X L size, triple nine only. ఇది కూడా మనకి అజ్రక్లో వచ్చేస్తుందండి. మనకి త్రీ పీస్లోనే వస్తుంది. ఫ్లేర్ కూడా ఫుల్గానే వస్తుంది. Triple nine only. M to three X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం బ్లాక్లో మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్తో చూస్తున్నాము. విత్ స్లీవ్స్కి అయితే మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. మనకి మంచి మల్కాటన్ దుపట్టా వస్తుందండి. ఇవన్నీ త్రీ పీస్ ప్లెయిన్ బాటమ్ వస్తుంది. Triple nine only.
M to double X L size ఉన్నాయండి. ఇందులో అయితే మీకు M to three X L size ఉన్నాయి. మంచి రెడ్ అండ్ గ్రీన్లో వస్తుంది. యోక్ పార్ట్ చూసారు కదా, కొంచెం డిఫరెంట్గా వచ్చింది. స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా ప్రిల్స్ అయితే ఇచ్చేసారు. దుపట్టాకు ఫోర్ సైడ్స్ ఈ విధంగా మనకి మిర్రర్ వర్క్ అయితే హైలైట్ చేశారండి. Triple nine only. M to three X L size ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా మనకి M to double X L size అండి. మనకి ఈ విధంగా అంగార్కా ప్యాటర్న్ వచ్చి అలైన్లో వస్తుంది. మనకి మంచి బ్లాక్ అండ్ ఆరెంజ్ కలర్ ఎలిఫెంట్స్లో వస్తుంది. మనకి లెవెన్ సెవెంటీ అండి ఇది. నెక్స్ట్ మనకి బ్లాక్లోనే మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. స్లీవ్స్ కూడా ఈ విధంగా మిర్రర్ వర్క్ అయితే హైలైట్ చేశారు. మంచి మల్కాటన్ దుపట్టా వస్తుందండి. Triple nine only. మనకి M to three X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం ఇందులో చూస్తున్నామండి. మనకి ఇది కూడా ఎలైన్లో వచ్చేస్తుంది. త్రీ పీస్లోనే వస్తుంది. ఎయిట్ నైంటీ నైన్ అండి. మనకి మీడియం అండ్ లార్జ్ సైజ్ అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఇది మనకి అంగార్కా ప్యాటర్న్లో వస్తుందండి. ఈ విధంగా మంచి బ్లూ కలర్లో అయితే ఉంది. ఈ విధంగా కలీస్ వస్తాయండి మనకి. stitching కూడా మనకి బాటమ్ కూడా ఫ్లోరల్లో స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది. Price triple nine. మనకి M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయండి. నెక్స్ట్ అందులోనే కలర్ ఆప్షన్ మనకి మంచి వైన్ కలర్. నెక్స్ట్ మనం మల్కాటన్లోనే టూ పీస్లో చూస్తున్నాము. Thousand ninety nine with lining ఉంటుంది. నెక్స్ట్ మనం ఇది తాజ్ కాటన్లో చూస్తున్నామండి. ప్రీమియంలో వస్తుంది. మనకి యోక్ పార్ట్ మొత్తం ఈ విధంగా వర్క్ వచ్చేస్తుంది. X L and double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. థర్టీన్ నైంటీ నైన్ అండి. నెక్స్ట్ కూడా మనం M to double X L size ఉన్నాయి. Thirteen ninety nine only. ఇది కూడా మనకి మంచి తాజ్ కాటన్లో వచ్చేస్తుంది. ఫ్లేర్ కూడా ఫుల్ ఫ్లేర్తో వస్తుందండి. దుపట్టాస్ కూడా బిగ్ దుపట్టాస్ వస్తాయి. నెక్స్ట్ ఇది కూడా మనం మల్ కాటన్లోనే టూ పీస్లో చూస్తున్నాము. థౌజండ్ నైంటీ నైన్ అండి. ఫ్రాక్ అండ్ దుపట్టా వస్తుంది. నెక్స్ట్ మనం కాటన్స్లోని త్రీ పీస్లోని మనం ఈ విధంగా ఫ్రాక్ స్టైల్లో ఫుల్ ఫ్లేర్తో చూస్తున్నాం. ఈ విధంగా ఈ విధంగా లేయర్స్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది. బాటమ్ కూడా మనకి ఈ విధంగా స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుందండి. M to three X L size ఉన్నాయి. స్లీవ్స్ కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. మనకి triple nine only. Triple nine only. ఇది అజ్రక్ అండి. థౌజండ్ నైంటీ నైన్. మనకి ఫుల్ ఫ్లేర్తో ఈ విధంగా లేయర్స్లో వస్తుంది. థౌజండ్ నైంటీ నైన్ మనకి M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం వైట్లో చూస్తున్నాము. త్రీ పీస్లో వస్తుందండి. మనకు ఆఫ్ వైట్లో వస్తుంది. ఇది క్రీమ్ వైట్లో మంచి ఫ్లోరల్ ప్యాటర్న్లో వస్తుంది. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. మంచి మల్కాటన్ దుపట్టా వస్తుంది. Triple nine only.
నెక్స్ట్ మనం త్రీ పీస్లో చూస్తున్నాము. ఇప్పుడు ఈ డిజైన్స్ కూడా చాలా ట్రెండ్ అవుతున్నాయండి. ప్రైస్ కూడా మన దగ్గర చాలా best price, triple nine only. ఇది మనకి బాటమ్ ఈ విధంగా వస్తుంది. యోక్ పార్ట్ ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. త్రీ బై ఫోర్ స్లీవ్స్ వస్తాయండి. అలైన్లో వచ్చేస్తుంది. సో ఎవరికైనా మంచి ఫిట్ అవుతుంది. M to three X L size ఉన్నాయి. అందులోనే కలర్ ఆప్షన్స్ మనకి త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. Blue, red and orange. M to three X L size ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఇది యోక్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. దుపట్టా మనకి మంచి పెయింటెడ్ దుపట్టా వస్తుంది. స్లీవ్స్ మనకి three by four sleeves with embroidery వస్తుంది. M to three X L size ఉన్నాయి. మనకి ట్రిపుల్ నైన్ ఓన్లీ. ఇందులో త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మనకి బ్లూ కలర్లో అయితే మనకి ఎక్సెల్ నుంచి త్రీ ఎక్సెల్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనకి గాజర్ కలర్ కూడా X L to three X L size అవైలబిలిటీలో ఉన్నాయి. Triple nine only. Next మనకి అజ్రక్లోనే విత్ పాకెట్స్ వస్తాయండి. మనకు కొంచెం డిఫరెంట్గా వస్తుంది. ఈ విధంగా లెహరీ అండ్ అజ్రక్ ప్యాటర్న్లో వస్తుంది. దుపట్టా కూడా మనకి సేమ్ అలానే మనకి స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. M to three X L sizes thousand ninety nine అండి. అందులోనే colour option thousand ninety nine only. Next మనం ట్రిపుల్ నైన్ రేంజ్లోనే త్రీ పీస్లో చూస్తున్నాము. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మనకి ట్రిపుల్ నైన్ ఓన్లీ. బాటమ్ మనకి ఇలా ఈ విధంగా వచ్చేస్తుంది. అందులోనే కలర్ ఆప్షన్ మనకి మంచి సీ గ్రీన్ షేడ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి వీనెక్లోనే ఈ విధంగా ప్రిల్స్లో వచ్చేస్తుందండి. Triple nine only. Bottom కూడా మనకి ఫ్లోరల్లోనే వచ్చేస్తుంది స్ట్రైట్ కట్లో. M to three X L size అండి. అందులోనే ఎల్లో కలర్, ఎల్లో మీద పింక్ ఫ్లోరల్ ప్యాటర్న్ చాలా బాగుంది. Triple nine only. ఇది కూడా మనకి మంచి తాష్ కాటన్లోనే వచ్చేస్తాయండి. కలీ ప్యాటర్న్లో వస్తుంది. Thirteen ninety nine. మనకి బాటమ్ కూడా స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది. థర్టీన్ నైంటీ నైన్ అండి. దుపట్టాస్ కూడా చాలా బిగ్ దుపట్టాస్ వస్తాయి. మనకి ప్యూర్ తాష్లో వస్తుంది. Thirteen ninety nine. అందులో కలర్ ఆప్షన్స్ మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి. నెక్స్ట్ మనం అజ్రక్లోనే థౌజండ్ నైంటీ నైన్ అండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. అందులోనే కలర్ ఆప్షన్ మనకి thousand ninety nine only. Next ఇది కూడా మనం త్రీ పీస్లోనే థౌజండ్ ఫిఫ్టీ అండి. మనకి ఈ విధంగా స్లిట్ కాన్సెప్ట్లో వస్తుంది. M to three X L size ఉన్నాయి. మనకి బాటమ్ కూడా ఇలా వచ్చేస్తుంది స్ట్రైట్ కట్లో. మనకి స్లిట్లోనే ఈ విధంగా అజ్రక్లో వస్తుంది. Thousand fifty. M to three X L size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందులో మనకి M to double X L size ఉన్నాయండి. Thousand fifty.